ప్రిన్సిపల్గా థియేటర్కి వెళ్ళిపోయాను పర్మిషన్ లేకుండా వెళ్ళిపోయాను అనేది అబ్సల్యూట్లీ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అలాంటిది ఏమీ లేదు యూనో థియేటర్ వాళ్ళు సార్అౌట్ పర్మిషన్ సార్ట్ౌట్ చేసుకున్నారని చెప్పి మేము అక్కడికి వెళ్ళాం అక్కడికి వెళ్తే పోలీసులే క్లియర్ చేస్తున్నారు అక్కడ సో ఇట్ ఇస్ అండర్స్టూడ్ దట్ యూనో ఎవరి థింగ్ సార్ట్అట్ నేను వాళ్ళ డైరెక్షన్లోనే వెళ్తున్నాను అండ్ ఏంటి వాళ్ళు ఒకవేళ నిజంగా పర్మిషన్ లేకపోయి ఉంటే చాలాసార్లు వాళ్ళు చెప్తారు సార్ మీ పర్మిషన్ లేదంటే మేము ఎన్నట్టయితే వెళ్ళిపోతాం వాళ్ళే క్లియర్ చేసి ముందుకు రమ్మంటూ ఉంటే పర్మిషన్ ఉందనుకునే కదా మేము ముందుకు వెళ్తూ ఉంటాం ఇన్ ద ఫ్లో ఆఫ్ థింగ్స్ సో నేను ఆ మైండ్ స్పేస్లోనే ఉన్నాను అండ్ మెయిన్ నేను చెప్పాల్సింది ఏంటంటే అసలు ఇక్కడ యూనో దిస్ అ ఫాల్స్ ఎలిగేషన్ దెర్ ఇస్ అ రోడ్ షో ఏంటది ప్రొసెషన్ అసలు ప్రొసెషన్ కాదు రోడ్ షో కాదు ఏమీ కాదు జస్ట్ థియేటర్ ఇక్కడ ఉన్నాను అక్కడ థియేటర్ జస్ట్ కపుల్ ఆఫ్ మీటర్స్ అవే కపుల్ ఆఫ్ యార్డ్స్ అవే ఫ్రమ్ ద థియేటర్ అది అసలు రోడ్ షో కాదు ఏమీ కాదు కార అలా వెళ్తూ ఆగిపోయింది ఒక పాయింట్ తర్వాత ఎంత జనం కూడిపోతారంటే అండి మీరు కనపడితే కానీ జనం వెళ్ళరు బౌన్సర్ కానీ ఎవరిన పోలీస్ కానీ అందరూ అడుగుతారు సార్ మీరు ఒక్కసారి వేవ్ చేసాను సార్ వాళ్ళు వెళ్ళిపోతారంటే మేము మామూలుగా ఎప్పుడు బయటకు వచ్చి అందరికి వేవ్ చేస్తాం అది నేనే కాదు ఎనీ లీడర్ ఎనీ సెలబ్రిటీ ఎవరైనా అడగండి మనం వేవ్ చేస్తేనే వాళ్ళందరూ జరుగుతారు ఓకే ఓకే చూసాం సాటిస్ఫాక్షన్ ఉంటుంది అప్పుడు దే స్టార్ట్ మూవింగ్ అవే ఆ దిగమే చేశాను అండ్ ఇస్ ఆల్సో రెస్పెక్ట్ ఇంత వేల మంది చూస్తానికి వచ్చినప్పుడు నేను నా కార్ లోపల టింటెడ్ కార్ లోపల దాక్కుని కూర్చుని ఉన్నా బట్ అంతమంది వేలకు అంతమంది వచ్చినప్పుడు వాళ్ళకి ఏం కావాలి హీరోది ఒక గ్లిమ్స్ కావాలి అంతే అది కూడా ఇవ్వకపోతే నేను ఎంత ఆరోగ్యం కింద ఉంటుంది ఇంతమంది ప్రేమ నేను కాలు కూర్చున్నారా అనుకుంటాను నేను అరేండి బయటకు వచ్చి ఒకసారి వాళ్ళందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ప్లీజ్ పదం పదండి పదండి ఇలా అంటుంటాను మీరు చూడండి నా జస్టెస్ అని చూడండి ఇలాంటి ఇలా పదండి అంటే నేను నేను చెప్తేనే వాళ్ళు వెళ్తారు అది పోలీసులు కానీ అది బాగుంది అందరూ మేనేజ్మెంట్ అందరూ అడుతారు సార్ మీరు చెప్తేనే వింటారు ఒక్కసారి మీరు చెప్పండి అంటే మేము వచ్చి బయటకు వచ్చి ఇలా బేవ్ చేసి ఇలా అంటే వాళ్ళందరూ జరుగుతుంటారు దట్ ఈస్ హౌ వి వెంట ఇన్ టూ అండ్ థియేటర్కి వెళ్ళిన తర్వాత వాట్ ఐ టు ఇస్ దట్ దేర్ ఇస్ నో దేర్ అ మిస్ ఇంటర్ప యూ దేర్ ఆర్ మిస్ ఇంటర్ప్రిటేషన్ అనుకోండి మిస్ ఇన్ఫర్మేషన్ అనుకోండి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనుకోండి ఏమని అనుకోండి ఇట్ ఈస్ నో రోడ్ షో ఇట్ ఇస్ నో ప్రొసెషన్ జస్ట్ థియేటర్కి వెళ్తుంటే జనాలు ఎక్కువ బయటకు వస్తే జస్ట్ వాళ్ళు వేవ్ చేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ థియేటర్ లోపలికి వెళ్ళిపోయా అండ్ థియేటర్ లోపల మీ సినిమా చూసిన కొంచెం సేపుకి సార్ నా వర్క్ అసలు ఏ పోలీసు కానీ ఎవ్వరూ నేను నాకు వర్క్ అసలు నాకు కలవలేదు నాతో ఏం చెప్పలేదు నాకు చెప్పిందల్లా అది పైగా మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి వాళ్ళు మా మా వాళ్ళు వచ్చి చెప్పింది ఏంటంటే సార్ బయట ఓవర్ క్రౌడ్ అవుతుంది మీరు దయచేసి వెళ్ళిపోండి అని చెప్పారు వాళ్ళ పోలీసు వాళ్ళందరూ బయట చాలా మంది ప్రాబ్లం అవుతుంది సార్ ఓవర్ క్రౌడ్ అవుతుంది మీరు వెళ్ళిపోండి అంటే నేను వెళ్ళిపోయాను సినిమా స్టార్టింగ్ కొంచెంసేపు నేను వెళ్ళిపోయా నేను మా వైఫ్ అందరం మేము బయటకు వచ్చాము అంతే నాకు అసలు ఆ తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే నాకు తెలిసింది ఒక లేడీ ఇలా ఉందంట కళ్ళు తిరిగి పడిపోయిందంట ఆ తర్వాత ఆవిడ పాపం చనిపోయిందంట ఇలా బేబీ కిడ్ ఉన్నాడు అంటే నేను షాక్లో గురయ్యా అంటే నాకు తెలియదు అసలు నెక్స్ట్ డే వరకు నాకు అసలు తెలీదు ఐ హ్యాడ్ నో ఐడియా ఎందుకంటే నేను నా పిల్లలనే పక్కన పెట్టుకున్నా నా నా వైఫ్ నా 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 కొడుకు నా కూతురు థియేటర్లోనే ఉన్నారు నాకు తెలియదు నిజంగా అలా ఉంటే నాకు తెలుసు ఉంటే నేను వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతాను కదా మినిమం కదా ఎవరైనా వాళ్ళ పిల్లలు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు కదా నాకు తెలియని కూడా తెలియదు సరే పిల్లలు వాళ్ళు చూసుకుంటారు మనం వెళ్ళిపోతే క్రౌడ్ క్లియర్ అయిపోద్ది ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతే నేను వదేసి వెళ్ళిపోయా అలాంటిది నాకు తెలిసి కూడా నేను సినిమా చూస్తున్నాను ఇలాంటి ఫాల్స్ అలిగేషన్స్ వస్తే చాలా పిల్లలు ఉన్నారు సార్ పిల్లలు వదిలేసి వెళ్ళిపోతున్నా నేను నాకు నా అంటే ఎంత ఇష్టం తెలుసు ఎవరైనా ఉంటారు కదా తీసుకుని వెళ్ళిపోతారు కదా అలాంటి నాకు అయి నాకు క్లూ కూడా లేదు నేను ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను వెళ్ళిపోయిన నెక్స్ట్ డే నాకు మార్నింగ్ తెలిసింది చనిపోయారంటే షాక్ అయ్యాను నేను షాక్ అయ్యి నేను బాస్కి ఫోన్ చేశాను మా బన్నీ బాస్కి ఫోన్ చేసి బాస్కి ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళు వెళ్ళి వాళ్ళని కలు నేను వస్తానంటే సరే సార్ నేను మొత్తం అక్కడ వెళ్ళి సెట్ చేసి వస్తాను వాళ్ళందరూ ఎమోషనల్గా ఎలా ఉన్నారు ఏంటో మనం ఫస్ట్ చెక్ చేసిన తర్వాత మీరు సార్ వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత వాస్తూ నేను వస్తానంటే సార్ మీరు రావద్దు ప్లీజ్ దయచేసి మీరు హాస్పిటల్ రావద్దు ఇక్కడికి అందరగోళం అయిపోద్ది నేను నైట్ మీరు థియేటర్కి వెళ్ళారు ఇష్యూ అయింది యూనో చాలా ప్రాబ్లం అయింది ఇప్పుడు మీరు హాస్పిటల్కి వచ్చి మళ్ళీ ప్రాబ్లం అయితే మాత్రం సార్ చాలా ప్రాబ్లం అవుతుంది సార్ నేనే వాళ్ళని కొంచెం వాళ్ళ రిచువల్స్ అన్నీ అయిపోయిన తర్వాత మీ దగ్గర తీసుకొస్తానని చెప్పాడు ఆహా ఓకే అని వెయిట్ చేస్తాను వెయిట్ చేసేసరికి ఇమీడియట్గా ఏం చెప్పి చెప్పాడు సార్ నేను అనుకోద్దు వాళ్ళు మీ మీద కేసు ఫైల్ చేశారు ఇప్పుడు మీరు వాళ్ళు కలగడానికి లేదంటే నేను మా లీగల్ మీ టీమ్ మా అదేం పర్లేవాసన వచ్చేస్తానని నేను కొంచెం మూర్ఖంగా మాట్లాడుతుంటే సార్ మా లీగల్ టీం చాలా స్ట్రిక్ట్ చెప్పింది సార్ దే ఫైల్డ్ ద కేసు అన్యూ మీరు ఇప్పుడు వెళ్తే లీగలీ ఇట్ నాట్ రైట్ థింగ్ టు డూ ప్లీజ్ డోంట్ గో అని చెప్తే అప్పుడు ఆగాల్సి వచ్చింది సార్ నాకు ఒక్కటే విషయం చెప్తా సార్ ఎవరు వైజాగ్లో చనిపోతేనో లేకపోతే చనిపోతున్నారంటేనో లేదంటే విజయవాడలో పెద్ద ఓ పెద్దావిడంటేనో లేదంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ మన నూర్బాయ్ లాంటి వాళ్ళు లేదంటే కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మన ఎవరో అంటేనే వాళ్ళందరికీ నేను వెళ్ళి పర్సనల్ సార్ ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళాను సార్ ఎవరినో కలవటానికి ఒక లేడీని ఒక వైజాగ్ వెళ్ళాను ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఎక్కడో ఉప్పళ్ళు ఉంటే ఎక్కడో దాటి ఉంటే అక్కడికో వెళ్ళాను అలాంటిది నా ఓన్ ఫ్యాన్స్ నాకు నా ఫ్యాన్స్ అంటే ఎంత ఇష్టం మీ అందరికీ తెలుసు అలాంటి నా ఓన్ ఫ్యాన్స్ నా ఓన్ థియేటర్లో నేను ఉన్న ఆ ప్రెమిసెస్లో అలా జరిగిందంటే నేను వెళ్ళి వాళ్ళు కలవాలి నాకు ఉండదా అది మినిమం కదా అసలు ఎప్పుడైనా వెళ్ళి కలవు ఎందుకు కలవను నేను నేను కలవపడటానికి ఎయిన్లీ రీజన్ ఏంటంటే ఐఎమ్ లీగల్లీ ఐమ్ టైర్డ్ ఐ కాంట్ గో దా అంత మాత్రం నేను స్పందించలేదు అని అంటానికి కూడా లేదు సో నాకు ఏం చేయాలో తెలియక నెక్స్ట్ డే సరే వాసు మనం వెళ్ళపోతే బాగోదు ఏం చెప్తే ఏం చేయాలో తెలియక అప్పటికప్పుడు ఒక వీడియో పెట్టాను ఎందుకంటే నేను కూడా షాక్లో ఉన్నాను జను నేను కూడా షాక్లో ఉన్నా అరే ఇలా అయింది ఏంటి ఎటు కాకుండా హాఫ్ ఆఫ్గా ఉన్నాను నేను కూడా నేను జనుమని చెప్పాను హాఫ్ ఆఫ్ ఉన్నాను నేను ఇప్పుడు కూడా కొంచెం హాఫ్ ఆఫ్గానే ఉన్నాను నేను నాకు తెలుస్తుంది నేను కరెక్ట్గా సెంటర్డ్గా లేను కొంచెం ఆఫ్లో ఉన్నా నాకు తెలుస్తుంది ఎనీవేస్ నెక్స్ట్ టైం ఒక వీడియో పెట్టా సరే టు జట్లీ షో దట్ ఐఎమ్ దేర్ ఇట్స్ నాట్ ఈవెన్ అబౌట్ ద మనీ ఇట్స్ నాట్ అబౌట్ ద మనీ అంటే ఇట్ ఇస్ జస్ట్ మనీ ఇస్ జస్ట్ జస్ట్ షో దట్ ఐఎమ్ విల్ టు డూ సంథింగ్